నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 3,32,205 కోట్ల రూపాయలతో 2026-27 ఆంధ్రప్రదేశ్ ఆర్థిక బడ్జెట్ పై ప్రశంసలు. అభివృద్ధి సంక్షేమాల ‘డబుల్ ఇంజిన్’ బడ్జెట్ అన్న Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. అభివృద్ధి సంక్షేమానికి పునాది 2026-27 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్. ప్రజలందరూ మెచ్చే విధంగా కూటమి ప్రభుత్వం సమతుల్య బడ్జెట్ను రూపొందించిందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. అమరావతి జేఏసీ రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన. వీఆర్ఓలు, వీఆర్ఏల, సర్వేయర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే 3,32,205 కోట్ల రూపాయలతో రూపొందించిన 2026-27 ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంవత్సర బడ్జెట్ అభివృద్ధి సంక్షేమాల ‘డబుల్ ఇంజిన్’ బడ్జెట్ అని Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రశంసలు కురిపించారు. కాకినాడ జిల్లా జగ్గంపేటలో నిర్వహించిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రవేశపెట్టిన 2026-27 బడ్జెట్ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి బలమైన పునాదిగా నిలుస్తుందని అన్నారు. 3,32,205 కోట్ల రూపాయల బడ్జెట్లో మౌలిక సదుపాయాలు, పేదల సంక్షేమానికి సమతుల్య ప్రాధాన్యం ఇచ్చారని తెలిపారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖకు కేటాయింపులు 18,848 కోట్ల రూపాయల నుంచి 22,942 కోట్ల రూపాయలు పెంచడం గ్రామీణ రూపురేఖలను మార్చేస్తుందని అన్నారు. జలవనరుల శాఖకు భారీ నిధులు కేటాయించి ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేస్తున్నారని తెలిపారు. తాళ్లూరు లిఫ్ట్ ఇరిగేషన్ కు 52 కోట్ల రూపాయలు మంజూరై త్వరలో శంకుస్థాపన చేస్తామని వెల్లడించారు. ప్రజా ఆరోగ్యం, సామాజిక భద్రతా రంగాలకు కూడా ప్రాధాన్యమిచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని Narendra Modi, CM Chandrababu, deputy CM Pawan Kalyan నాయకత్వంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు.
నిన్నటి రోజునే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ మూడో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశానికి ముందు సభ జరిగినటువంటి విధానాన్ని కూడా ఒక్కసారి మనం మన ప్రజలకు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత నా మీద ఉంది. సభ ప్రారంభంలో బడ్జెట్ సమావేశాలకు ముందు సాంప్రదాయంగా ఉభయ సభలు కలిసి కూర్చుంటాయి. ఆ ఉభయ సభల్లోనే ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అక్కడికి రావడం జరుగుతుంది సమావేశానికి. గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఇది ఒక ఆనవాయితీ మనకి. గవర్నర్ ప్రసంగం అన్నది ప్రభుత్వ విధానాలు ప్రతిబింబించేటటువంటి విధంగానే ఉంటుంది. ఏ పార్టీ పాలనలో ఉన్న ప్రసంగం మాత్రం గవర్నర్ ప్రభుత్వ విధానాలను ప్రతిబింబించే విధంగా గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ ప్రసంగంలో కూడా ఆయన ఆమోదం ఉంటుంది. ముందే పంపుతారు ప్రసంగాన్ని, మా విధానం ఇది, మీరు ఈ రకంగా మాట్లాడాలి అని చెప్పేసి. దాన్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి దాంట్లో చేర్పులు మార్పులు ఏమన్నా ఉంటే, ఆయనకి ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఉంటే వాటిని కూడా మార్పు చేసుకునే సాంప్రదాయం ఉంటుంది. ఆ విధానంలో గవర్నర్ ప్రసంగం జరుగుతున్నటువంటి టైంలో చాలా సంతోషించాం. ఒక ప్రతిపక్ష మామూలుగా ప్రజాస్వామ్యాన్ని మనసావాచ కోరుకునేటటువంటి వ్యక్తిగా నేనైతే చాలా ఆనందించాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అండ్ అదర్స్ 11 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష పార్టీ వాళ్ళు హాజరవుతున్నారంటే ఆనందించాం, welcome చేశాం. కానీ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు చూస్తే అంటే కేవలం చంటి కుర్రోడు చాక్లెట్ పెట్టకపోతే ఏ రకంగా పేసి పెడతాడో తల్లిదండ్రుల దగ్గర అదే రకంగా పడ్డారా అనిపించింది నాకు. వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఆశ్చర్యకరం, గవర్నర్ ప్రసంగంలో కానీ ప్రభుత్వ విధానాల్లో కానీ ఈ తప్పు ఉందని ఎక్కడా కూడా డిమాండ్ లేదంటే ఇంకా చదవకుండానే మొదలు పెట్టకుండానే ప్రారంభించారు. We want ప్రతిపక్ష హోదా. అరే స్పీకర్ ఎవరు, గవర్నర్ ఎవరు, శాసనసభ్యులుగా మేమెవరు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎవరండి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వడానికి? ప్రజలు ఇవ్వాలి. అది నీకు ప్రజలు ఇవ్వలేదు, మమ్మల్ని ఏం చేయమంటావు? నేను ఎలాగైతే మాట్లాడుకుంటున్నానో ఈ 2 రోజుల శాసనసభలోనే నాకు క్వశ్చన్ రాలేదు, మాట్లాడడానికి ఇంకా అంశాల వారి రాలేదు. సరే ఏదో ఒకటి మాట్లాడాలి అనే అవకాశానికి జీరో అవర్ను ఉపయోగించుకున్నాను నేను. నా స్థాయిలో జీరో అవర్కి వెళ్ళక్కర్లా, ఎందుకంటే నాలుగోసారి శాసనసభ్యుని అయ్యాను, 2 రోజులు ఆగొచ్చు. కానీ ఏదో ఒక సమస్యను ప్రతిబింబించే విధంగా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను జగ్గంపేట నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా అక్కడ పంపారు. ఒక జగ్గంపేటగా కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించాలి, పరిష్కరించడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది మా మీద శాసనసభ్యులుగా. అదే బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి అండ్ అదర్స్. ఆ బాధ్యత తీసుకోకుండా వాళ్ళు అడిగింది ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అల్లరి చేయడం మొదలెట్టారు. స్పీకర్ గవర్నర్ గారు ఎవరైతే ఆ మాట్లాడేటటువంటి ప్రతులు ఉంటాయో వాటిని చించి ఆయన మీదకి వేశారు. నిరసన తెలియజేయడానికి విధానాలు ఉంటాయి. శాసనసభలో వాళ్ళు ఒక పరిధిలో ఉండి నిరసన తెలియజేయాలి.
కాగితాలు చింపుకోవడానికి వాళ్ళ చేతికి వెళ్ళిన తర్వాత నేనే ఉన్న ఆఫ్ చేయడానికి ఘర్షణ అవుద్ది కాబట్టి చింపుకున్నారు, ఓకే. కానీ చింపిన కాగితాలని గౌరవ గవర్నర్ గారి మీద జల్లడం, పోనీ ఇదన్నా సిన్సియర్గా చేశారా? టైం తీసుకున్నారా? సభను స్తంభింపజేశారా? ఏదో ఆటలో అల్లు అట్టుపండులాగా.